అనుమసముద్రంపేట గ్రామ పంచాయతీలోని గ్రామ పరిపాలన సులభతరం కోసం సచివాలయాలను, ప్రభుత్వ కార్యాలయాలను గ్రామంలోని ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం 2 సచివాలయాలు, 2 రైతు భరోసా కేంద్రాలు, ఒక వైద్య ఆరోగ్య క్లినిక్ భవనాలను నిర్మాణాలు చేపట్టాల్సిందిగా ప్రభుత్వం కాంట్రాక్టర్లకు అప్పజెప్పింది. కానీ ఇప్పటి ప్రభుత్వం గ్రామంలోని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం సులభతరంగా గ్రామ స్థాయిలో గ్రామంలోని ప్రజలకు అందించే ఉద్దేశంతో పరిపాలన ఉండాలని నూతన కార్యాలయాలను పూర్తి అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు గ్రామంలోని పంచాయతీ సచివాలయాల కార్యాలయాలు కొన్ని వాడుకలోకి తేకపోవడం, నాణ్యతా లోపాలతో భవనాలు మరమ్మతులకు గురైన పరిస్థితి. లక్షలు ఖర్చుపెట్టి నిర్మించిన కొద్ది కాలానికే లోపాలు ఉన్న పరిస్థితి. ప్రభుత్వ కార్యాలయాలు సచివాలయ పరిధిలో ప్రభుత్వ వైద్య క్లినిక్ భవనాలు సచివాలయ కార్యాలయాలలో తెరవకపోవడంతో అనుమసముద్రంపేట గ్రామ పంచాయతీలోని మరొక కొత్త సచివాలయ నిర్మించినప్పటికీ కూడా సచివాలయ భవనం పరిస్థితి చూసినట్లయితే ఇప్పటికీ తలుపులే తెరవలేని పరిస్థితి. సచివాలయాన్ని ప్రారంభించకపోవడంతో సచివాలయం సేవలను అందించే విషయంలో ప్రజలకు సేవలు చేరుకోలేని పరిస్థితి. గ్రామంలోని మరొక సచివాలయాన్ని నిర్మాణంలో చేపట్టినప్పటికీ కూడా నూతన భవనం 2 మాత్రం ప్రారంభోత్సవానికి ముందే మరమ్మతులు లోనైన పరిస్థితి. అనుమసముద్రంపేట సచివాలయం పరిధిలోని నాణ్యత లోపాలు ఉన్న పరిస్థితి. ఇక్కడ అధికారులు, ఉన్నత అధికారులు మాత్రం పరిశీలించకపోవడంతో నూతన భవనాలు పరిస్థితి చూస్తే అధ్వానంగా అయిన పరిస్థితి. కొత్త భవనాల ద్వారా అధికారులు ఇక్కడ నుంచి ప్రజలకు పరిపాలనా పరంగా మంచి చేస్తారని చెప్పి అనుకున్న ప్రజలు ఇక్కడ పరిస్థితి మాత్రం అర్థం కాని పరిస్థితిగా ఉంది. అనుమసముద్రంపేట గ్రామ పంచాయతీ సచివాలయాన్ని చూసినట్లయితే కనీసం వైద్య ఆరోగ్య క్లినిక్ భవనం కూడా, రైతు భరోసా కేంద్ర భవనాల్ని కూడా పూర్తి చేసినప్పటికీ కూడా వినియోగంలోకి రాకపోవడంతో మండలంలోని ప్రజలకు సులభతరంగా ప్రభుత్వ సేవలు అందించాల్సిన పాలకులు మాత్రం ఇటు పరిస్థితి కూడా సచివాలయ భవనాలను ప్రారంభించకపోవడంతో భవనాల నాణ్యత లోపాలు వల్ల కార్యాలయాల్లో భద్రతా లోపాలు ఉన్నటువంటి పరిస్థితి. అనుమసముద్రంపేట పంచాయతీలోని సచివాలయాలను అనేక కార్యాలయాలు వాడుకలోకి తేకపోవడంతో అనేక కార్యాలయాల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు, ప్రభుత్వం ద్వారా చేకూరే వివిధ కార్యక్రమాలను కూడా ఇక్కడ చేయలేని పరిస్థితి. ఈ సచివాలయాల నాణ్యత లోపాలు ఏ విధంగా ఉన్నాయనేది అధికారులు ఇప్పటికైనా సమీక్షించి అధికారికంగా భవనాలని ప్రారంభోత్సవం చేసి ప్రజలకు ఇక్కడ ప్రభుత్వం ద్వారా సేవలు అందించే ప్రయత్నం చేయవలసిందిగా అనుమసముద్రంపేట గ్రామ ప్రజలు, అనుమసముద్రంపేట గ్రామ మండలంలోని ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి.